హలో హాయ్ నమస్తే నేను మీ వేదాంత్ వెల్కమ్ టు వేదాంత్ మీడియా ఈరోజు ఎక్కడున్నామో తెలుసా పరిగి మార్కెట్ యార్డ్లో ఉన్నాం ఎవరి కోసం వచ్చాం ఎందుకో వచ్చాం అనే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి మట్టిలో మాణిక్యం అంటే ఏంటో ఈ ఇద్దరు పిల్లలను చూసిన తర్వాత నాకు అర్థమైంది చలో వేదాంత్

తెలుగు సంగీత స్వరం అనే యూట్యూబ్ ఛానల్ పేరుతో ఇన్స్టాగ్రామ్ ఐడితో మీ ముందుకు వస్తున్నటువంటి ఇద్దరు మట్టిలో మాణిక్యాలని రోజు మీకు పరిచయం చేయబోదు ఎందుకే ఉన్నారా ఎవరన్నా నీకు అరే వీళ్ళలా పాడాలి నీకు ఎవరైనా ఫేవరెట్ ఉన్నారా

ఇద్దరు పిల్లలని తండ్రి ఆశయాన్ని పిల్లలు నెరవేరుస్తూ ఉంటే ఆనందం వేరు సో మీరు యూట్యూబ్ లో ఎప్పుడు హండ్రెడ్ మిలియన్స్ ఆఫ్ తెచ్చినటువంటి పాట వ్యూర్స్ ఆ పాట చాలా పోయింది మీరు అయ్యప్ప పాట అన్నారు కాబట్టి ఆ పాటను చూసి మీకు పబ్లిక్ ఆదరించారు కాబట్టి అయ్యప్ప పాట పాటూ చూడగానే ఈ బర్త్డే విషయస్ చెప్పి మరి డబ్బులు తీసుకుంటున్నట్టుగా ఏదో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేస్తున్నట్టుగా ఏదేదో వస్తుంది వీటి మీద ఏదన్నా మా నుంచి బర్త్డే చెప్పుకోవాలని చాలా ఇష్టపడతాను నాకు రోజు పది మంది అయినా కనెక్ట్ అవుతారు అయితే ఆ బాబు ఏం చేస్తున్నాడు మా ఐడి మీద ఒక ఐడి తెలుగు సంగీత స్వరం అనే ఐడి తయారు చేస్తున్నాడు నా ఫోటో పెట్టేసిండు మేము మీకు బర్త్డే చేస్తాం మాకు డబ్బు మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి అమ్మ పాడే జోల పాట అమృతాన్ని కన్నతి అనంట రోజు రోజుకు పిల్లలు ఎదుగుతుంటే ఎలా అనిపిస్తుంది అంటే నేనంటూ ప్రత్యేకంగా ఎవరికీ తెలియదు నా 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 నీ మనసు ఎంత మంచిదో నానా గొప్పదో నానా నేను ఎక్కడ పోయినా సరే ఏ ఊరికి పోయినా కూడా నన్ను గుర్తిస్తారు అన్నట్ల అన్న మీరు తెలుగు సంగీత స్వరం మీరు రీల్స్ చేస్తారు కదా అంటారు అటువంటప్పుడు నాకు ఎంత సంతోషం ఇడ్డల ద్వారా నేను లోకానికి పరిచయం అవుతున్నా కదా అని నేను హ్యాపీనెస్ చాలా ఉంటుంది హాయ్ నమస్తే నేను మీ వేదాంత్ వెల్కమ్ టు వేదాన్ మీడియా ఈ రోజు ఎక్కడ ఉన్నామో తెలుసా పరిగి మార్కెట్ యార్డ్లో ఉన్నాం ఎవరి కోసం వచ్చాం ఎందుకు వచ్చాం అనే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి మట్టిలో మాణిక్యం అంటే ఏంటో ఈ ఇద్దరు పిల్లలను చూసిన తర్వాత నాకు అర్థమైంది చలో నమస్కారం మల్లేష్ అన్న నమస్తే సార్ బాగున్నారా బాగున్నా మంచిగా ఉన్నారా మీరు బాగున్నారు సో ఒక చిన్న ఫ్రూట్స్ జ్యూస్ అమ్ముతూ ఇద్దరు పిల్లలను ఎంత అద్భుతమైన స్వరంతో సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ లో వీడియోస్ తీస్తూ ఆ ఇద్దరు పిల్లలను కూడా చాలా మందికి పరిచయం అనమాట ఆ తండ్రి ఈ తండ్రి మీరు ఈ వీడియోస్ ఎప్పుడు స్టార్ట్ ఈ ఆలోచన ఎందుకు వచ్చిందంటే పిల్లలకు ఆ వీడియో గేమ్లు అవి ఖరాబ్ అయిపోతున్నారు అట్లా కావద్దు నా పిల్లలని సొంతంగా యూట్యూబ్ లో చూస్తూ నేను నేర్చుకుని పిల్లలకు నేర్పించిన ఒక కళని తండ్రి పిల్లలకు నేర్పించడానికి తండ్రి నేర్చుకొని పిల్లలకు నేర్పించాడు నాకు కూడా సంగీతం అంటే ఏదో కూడా తెలియదు పిల్లలకు నేర్పించాలి అన్న ఉద్దేశంతోనే నేను యూట్యూబ్ లో చూస్తే అర్థం చేసుకుని కొన్ని బుక్స్ ఆన్లైన్ లో తెప్పించుకొని నేను అర్థం చేసుకున్న తర్వాత పిల్లలకు బా ఇప్పుడున్న ఆధునిక కాలంలో పిల్లలు సోషల్ మీడియా వల్ల ఫోన్ల వల్ల ఎంతో చడిపోతున్నారు అని చెప్తున్నారు కానీ ఎవ్వరు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు కానీ మీ తండ్రిగా మీరు ఈ బాధ్యత తీసుకున్నారు సూపర్ అండ్ చాలా సో తెలుగు సంగీత స్వరం అనే యూట్యూబ్ ఛానల్ పేరుతో ఇన్స్టాగ్రామ్ ఐడితో ముందుకు వస్తున్నటువంటి ఇద్దరు మట్టిలో మాణిక్యాలని రోజు మీకు పరిచయం చేయబోతున్నా అందరికి నమస్తే నమస్తే నమస్కారం అన్న ఓకే సో ఏం మాట్లాడినా ఇద్దరు ఒకటేసారి మాట్లాడతారు కదా ఒకసారి ఇద్దరు నమస్తే మళ్ళీ నమస్తే అందరికి నమస్కారం సూపర్ సూపర్ చాలా క్యూట్ క్యూట్ గా మాట్లాడుతున్నారు సో నీ పేరేంటి నా పేరు నిఖిత మీ పేరు రుచిత నా పేరు మల్లేశమ్మ నాకు కూడా చిన్నప్పటి చాలా ఇష్టం ఇలాగ కీబోర్డ్ ప్లే చేయడం హార్మోనియం ప్లే చేయడం నేర్పే గురువులు అందుబాటులో లేరు ఇలాగ నాది అలాగే ఫుల్ స్టాప్ పడిపోయింది ఇంకా నా పిల్లలకైనా నేర్పాలనే ఉద్దేశంతోనా నేను ఒక వేలు పెట్టి కీబోర్డ్ తెచ్చుకున్నాను దాని మీద ప్రాక్టీస్ నేను చేసిన తర్వాత వాళ్ళకి నేర్పించ जानकी वल्लभं कुरु भगवान् आतेन చాలా చాలా బాగా పాడారు సో మీరు ఈ సింగింగ్ పైన కానీ ఈ పియానో పైన కానీ మీకు ఎప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్ వచ్చింది అంటే నేను ఫైవ్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్న పియానో నాకు టూ ఇయర్స్ అలవాటు అయిన తర్వాత నాకు పియానో మీద ఇంట్రెస్ట్ వచ్చింది సో నాకు ఫోర్ ఇయర్స్ కింద నేర్పించింది ఓకే సో నువ్వు క్లాస్ చదువుతున్నావు ఇప్పుడు ప్రజెంట్ ఎయిత్ క్లాస్ నువ్వు సెవెంత్ క్లాస్ మీ స్కూల్లో మీ ఫ్రెండ్స్ మీ ఇన్స్టాగ్రామ్ వీడియోస్ బాగా వైరల్ అవుతుంటాయి టీచర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ చెప్తుంటారా చాలా బాగా పాడతారు మీరని సో అన్న హండ్రెడ్ అనేది చిన్న విషయం కాదు సో మీరు యూట్యూబ్ లో ఎప్పుడు హండ్రెడ్ కి సాధించారు ఇరవై రెండు తొమ్మిదో నెల పదవ నెల ఆ మధ్యన స్టార్ట్ చేసిన రెండు వేల ఇరవై మూడు పదో డిసెంబర్ నెల వరకు నాకు ఇరవై మూడు వందలే ఉన్నారు ఓన్లీ రెండు వేల మూడు వందలే ఉన్నారు డిసెంబర్ పదిహేడు తారీఖున మనం ఒక పాట చేసినాం నా అయ్యప్ప స్వామిది నేను చూడొచ్చు ఆ పాట చాలా పోయింది అన్నట్ల దా మర్త ఒక వారం రోజులకు చూసుకుంటే నాకు ఫైవ్ ఉన్నారు ఓ నేను జనవరి కల్లా నాకు ఫైవ్ థౌసండ్ అవుతారనుకుంటే జనవరి ఫిఫ్టీన్ కల్లా నాకు ఫిఫ్టీ కే అయిపోయింది అబ్బా మళ్ళీ జనవరి నైన్టీన్ కల్లా లేక అయింది మన లేకపోయింది విత్న్ చాలా తక్కువ సమయంలో హండ్రెడ్కే కొట్టేసారు సరే అయ్యప్ప పాట అన్నారు కాబట్టి ఆ పాటను చూసి మీకు పబ్లిక్ ఆదరించారు కాబట్టి అయ్యప్ప పాట చూడగా నేను ఒక్కసారిగా దేవుడు నా కళ్ళ ముందు అట్లా అనమాట మిలియన్స్ ఆఫ్ వ్యూర్షిప్ తెచ్చినటువంటి పాట అంటే ఒక పాత పాట నాన్న నాకు కూడా గుర్తులేదు అది దగ్గర దగ్గర ఫోర్ మిలియన్ అయినట్టుంది వా ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి గారి మూడు రంగుల జెండా పాటని కూడా సీతమ్మ తల్లి పైన రాముడి పైన ఆంజనేయుడి పైన పాడి అది కూడా అద్భుతంగా చాలా ఇన్స్టాలో చాలా ఫేమస్ అవును ఎయిట్ మిలియన్ ఈ రోజుకి మూడు వందల అరవై ఒక్క వేల మంది దాన్ని లైక్ చేశారు గాలంకను లంకను జరి అంటే కాచీ వచ్చే సీతమ్మ జాడను తెచ్చిండు మనాంజనారామయ్యకు తెలియా జిండు గాలంకను లంకను జరి అంటే కాచీ వచ్చే సీతమ్మ జాడను తెచ్చిండు మనాంజనారామయ్యకు తెలియ జు అంటే మీరు క్రియేట్ చేసిన సాగు మే నేను క్రియేట్ చేసిన అది ఓన్లీ పది నిమిషాల లోనే వీళ్ళ పిల్లలకు చెప్పడం జరిగింది పిల్లలు కూడా నాకు రిటర్న్ మళ్ళీ ఐదు నిమిషాలకే రిటర్న్ చెప్పడం జరిగింది మళ్ళీ ఇంకో ఐదు నిమిషాల్లో షూటింగ్ ఇంకో ఐదు నిమిషాలు ఎడిటింగ్ అంతా ఒక హాఫ్ అన్ అవర్ లో అయిపోయింది ఓకే సో ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అసలు అంటే ఈ టూన్ చాలా ఫేమస్ అయింది అన్నట్లు మన రేవంత్ సార్ మీద వాడినేది చాలా ఫేమస్ నల్గొండ గద్దరా నగర్ వాడారు కదా సీతాదేవిని రావణాసురుడు అపహరించినప్పుడు ఆంజనేయ స్వామి వెళ్తాడు కదా అట్లా ఆ రకంగా అని అన్నట్టు కానీ ఆయన తోకన్ కాల్స్తే లంకను కాల్చిండీ సో ఇప్పుడు మనుషులు కూడా అంతే వాళ్ళ తప్పుని ఎవరు చెప్పుకోరు కానీ వాళ్ళు ముందు వాళ్ళు చేసే తప్పుని చెప్తుంటారు బాబు సో అన్న పిల్లలకు ఇప్పుడు స్కూల్ కి ఏ టైం కి పంపిస్తుంటారు ఏ టైం కి వస్తారు అసలు ఏ టైంకి రీల్స్ చేస్తుంటారు సమయం ఎక్కడ ఉదయం ఐదున్నరకు లేస్తారు లేచి వీళ్ళ బ్రష్ స్నానాలు ఒక వన్ అవర్ లో అయిపోతాయి తర్వాత నాకు ఒక్క పది నిమిషాలు టైం ఇస్తారు వీళ్ళు సెవెన్ థర్టీకి వీళ్ళు ఎక్కువ బస్సు ఉంటది నాకు సెవెన్ ట్వంటీ కైనా సరే సెవెన్ కి అయినా టైం ఇస్తారు ఒక పదే పది నిమిషాలు నేను ఏ పాట ఏదైనా చెప్పు నీకు పది నిమిషాలు ఇస్తా అంటారు సరే నాన్న నేను ఆలోచించుకుంటా ఆలోచించుకొని ఒక పాట చెప్పేస్తాను వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోతారు ఇక నా పిల్లలు ఇన్ని వ్యూస్ వస్తున్నాయి కదా ఇన్ని కామెంట్ ఒక్క కామెంట్ కూడా చదవరు అసలు ఎన్ని వ్యూస్ వస్తున్నాయని కూడా అడుగుతారు ఓకే వాళ్ళ పని ఏంది నాకు వీడియో ఇవ్వడం వాళ్ళు వాళ్ళ స్కూల్ కి తీసుపోవడం అసలు మీ ప్రధాన ఉద్దేశం ఏంటి పిల్లలు ఈ వీడియోస్ ని పెట్టడం వల్ల పిల్లల ఫేస్ వాల్యూ బయట తెలియాలనా లేకపోతే అసలు ఏంటి ఉద్దేశమేంటి అలా అలా అని కాదు కానీ పిల్లలు ఇప్పుడు చాలా మంది పిల్లలు మొబైల్ కనెక్ట్ అయ్యి వీడియో గేమ్లు ఆడుతున్నారు ఇంకా రకరకాల వల్ల చెడిపోతున్నారు yes yes ఆ విధంగా కాదు మా ద్వారా మేము చేస్తున్నాం కదా మేము నాలుగు గూడల మధ్యనే చేస్తున్నాం ఇది నలుగురిలోకి వెళ్ళి ఒక కనీసం ఒక ఇద్దరు ముగ్గురైనా మారి మా లాగా తయారవుతే నాకు చాలా సంతోషం అది సూపర్ నేను కూడా అందుకే హైదరాబాద్ నుండి పరిగి వరకు వచ్చిన కారణం ఒకే ఒకటి ఏంటంటే పిల్లలను ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్క తల్లిదండ్రికి పిల్లలను మంచి బాటలో నడిపించాలని ఉంటుంది కానీ వాళ్ళు ఉన్నటువంటి బిజీ లైఫ్ షెడ్యూల్లో ఎందుకంటే పూట గడవాలంటే ఖచ్చితంగా సంపాదించి ఆ సంపాదనలో పడిపోయి పిల్లలపై దృష్టి తగ్గుతుంది దాని వల్ల చెడ్డదారులలో పోతుంది నేను ఆ నెగ్లెక్ట్ మాత్రం ఎప్పుడు చేయలేదు మీరు ఇప్పుడు చూస్తూనే ఉన్నారు అడావిడిగా వచ్చేసి ఇక్కడ కూర్చోవడం జరిగింది అవును అవుట్లా నేను అక్కడ ఎంత కష్టం అన్నా సరే పిల్లలతో అర్ధ గంట సేపు డిస్కస్ చేసి ఒక పాట అనేది క్రియేట్ చేస్తుంది ఇప్పుడు నా పిల్లలు నేను చెప్పిన పాట కాదు మీరు చెప్పిన పాట ఏదైనా మీకు నచ్చిందైనా మళ్ళీ ఒక వాళ్ళు ఒక రెండు నిమిషాలు ఆలోచించి మూడో నిమిషాల్లో మీకు చెప్పేస్తారు అవులా సరే నేను ఏదైనా ఒక పాట అయితే మీకు ఏం పాట చెప్పాలి ఈ మధ్య కాలంలో స్వర్ణగిరి టెంపుల్ పాట ఒకటి బాగా వైరల్ అవుతుంది అంటే వాళ్ళకి వచ్చేసి చేసింది అది సరే అన్న కోసం ఒకసారి చేయండి పన్నెండు సమ్మాల పన్నెండులో ఉయ్యాల పడుకున్న సామయ్య లగరా లగరా సామయ్య లగరా నాయ్య లగరా పరమాత్మ లగరా వేణిలు చన్నీలు ఏకము చేసిన ముసాన మాడంగా లగరా లగరా సామయ్య లగరా నాయ్య లగరా పరమాత్మ లగరా మల్లెలు మాలలు నీకు సందర్శనము అలంకరించగలగరా లగరా సామయ్య లగరా నాయ లగరా పరమాత్మ లేగరా మా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యం ఆడంగా లగరా లగరా సామయ్య లగరా నాయ లగరా పరమాత్మ లేగరా వావ్ చూడండయ్యో ఇంటికి లేస్తునేదా అరే అంటే ఒక్కరు పాడుతున్నారా ఇద్దరు పాడుతున్నారని కూడా అర్థం కావట్లేదు అంత ఈక్వల్ అండర్స్టాండింగ్ మైండ్ నుంచి ఇద్దరికి ఇట్లా కనెక్షన్స్ వెళ్తున్నాయి అనమాట డబ్బులు తీసుకుంటున్నట్టుగా ఏదో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేస్తున్నట్టుగా ఏదేదో వస్తున్నాయి వీటి మీద ఏందన్న ఫేక్ అకౌంట్ క్రియేట్ అయింది ఓకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బాబు మాట్లాడుతున్నాడు మా ఆడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి ఎందుకు పెడితే ఏమవుతారని పెడతలేదు ఆ బాబు ఏమంటే అడుగుతున్నాయి కొంతమంది చాలా మందికి మా నుంచి బర్త్డే చెప్పించుకోవాలని చాలా ఇష్టపడతారు నాకు రోజు పది మంది అయినా కనెక్ట్ అవుతారు అయితే ఆ బాబు ఏం చేస్తున్నాడు మా మా సేమ్ ఐడి మీద ఒక ఐడి తెలుగు సంగీత స్వరం అనే ఐడి తయారు చేసుకున్నాడు నా ఫోటో పెట్టేసిండు పెట్టేసిన తర్వాత వేరే వాళ్ళకి పర్సనల్గా అతని అడుగుతున్నాడు అంటూ ఇలాగ మేము మీకు బర్త్డే చేస్తాం మాకు డబ్బులు వేస్తే మీకు పాట పాడి మీకు అంటారు ఒకసారి మీ నాన్నతో మాట్లాడి అంటే మా నాన్న చెల్లి వాళ్ళతో స్టూడియోలో పాటలు ఇస్తున్నాడు వీలు కాదు మీరు డబ్బులు ఇస్తే మాట్లాడిస్తాను అయ్యో అంటే మేము యాక్చువల్గా డబ్బులు తీసుకుంటాం ఇంత అని చెప్పమన్నట్ల ఇష్టం ఇష్టం మా నుండి పాట అవసరం లేకున్నా కూడా పిల్లలను చూసి సంతోషంతో అమౌంట్ వేసిన వాళ్ళు చాలా ఉన్నారు మా పేర్లు చెప్పకండి అంటారు మేము ఏం చేస్తాం మా సంతోషంతో వాళ్ళ ఫోటోలు పెట్టి పాటలు పాడుస్తాం నైస్ నైస్ ఊర్లో కూడా భజనల దగ్గర కాని ఎక్కడ పూజ జరుగుతుందంటే మీ ఇద్దరు పిల్లలు అక్కడ ఉండాలి ప్రత్యక్షం అవ్వాలి వాళ్ళ స్వరాలు ఎత్తాలి ఇదేంట ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అంటే మా అదే ఈ సంవత్సరం నుండి పిల్లలు అంటే లాస్ట్ ఇయర్ కదనా గణేష్ పండుగలు ఎప్పటి నుంచి పిల్లలు పాటలు మంచిగా పాడుతున్నారు అని లాస్ట్ ఇయర్ గణేష్ పండుగలకు అప్పుడు టైమే లేదు మాకైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్క గణేష్ దగ్గర తీసుకెళ్ళడం కానీ పిల్లలు మా టీం ఉంటుంది భజన టీం ఓకే సార్ వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ తీసుకెళ్తారు ఓకే సో పిల్లలు చూడడానికి పద్ధతిగా కండువాలు వేసుకొని సైలెంట్ గా ఉన్నారు అల్లరి పిల్లలేనా చాలా లేదు చాలా మీరే మాత్రం గా ఉంటున్నారు అనమాట మీరు ఒకరి మన అయిపోయిన తర్వాత వీళ్ళని వదిలేస్తే వీళ్ళు కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది అంతే అలా పాట అనగానే కలిసిపోతారు సో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి మీకు బాగా నచ్చిన పాట నా నా కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టం పెట్టలేదట మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినామట అమ్మ పాడే జోలపాట అమృతాన్ని కన్న తీయనంట చూపించి రెండు బుగ్గలు గిల్లేసి నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గలు గిల్లేసి అమ్మ లాలనా ఊపిరి పోసే నూరేలా నిండు దీవెనా అమ్మపాడే జోలపాట అమృతానికి నిజంగా అమ్మ అంటే అంత ఇష్టమా అవును ఇద్దరికి సరే మీకు ఒక టఫ్ క్వశ్చన్ అడుగుతా అమ్మ అంటే ఎక్కువ ఇష్టమా నానంటే ఎక్కువ ఇష్టమా ఇద్దరు ఇష్టం ఎక్కువ ఉంటుంది ఖచ్చితంగా నాన్నేనా ఎందుకు అంటే పక్కన ఉన్నాడు కాబట్టి సరే మీ లోపల మీ అమ్మ ఏడుస్తుంది మీ మాట విని ఏడుస్తలేదా ఓకే సరే మీ లైఫ్ డ్రీమ్ ఏంటి ఐపీఎస్ ఐపీఎస్ వావ్ సూపర్ సో పబ్లిక్కి సర్వీస్ చేయాలని అనమాట నువ్వు సూపర్ ఆలోచన చాలా మంచిది కానీ ఐపీఎస్ అవ్వాలంటే ఇదే దృష్టి ఇదే పట్టుదల జీవితాంతం ఉండాలి ఓకేనా నీ నీ పర్సనల్ లైఫ్ డ్రీమ్ ఏంటి సింగర్ సింగర్ అవ్వాలా ఓ అక్క ఐపీఎస్ సింగర్ అనమాట వా సో సింగర్ అంటే నీ ఫే నీకు ఉన్నారా ఎవరన్నా నీకు అరే వీళ్ళలా పాడాలి నీకు ఎవరైనా ఫేవరెట్ ఉన్నారా ఎవరు మంగ్లీ అక్కనా సో రీసెంట్గా మంగ్లీ అక్క అంటే బోనాల పాట హిట్ అయింది కదా పాడతారా మరి రావుదల్లి రావు తల్లి రేణుకెళ్ళమో మేము రాజుగారు విల్వనంపే రేణుకెళ్ళమ్మా తురుపు రాజులు రేణుకెళ్ళమో టంగుటూ యాల నచ్చినారు రేణుకెళ్ళమ్మా రావుదల్లి రావు తల్లి ముత్యాలమ్మా మేము రాజుగారు విల్వనంపే ముత్యాలమ్మ రావుదల్లి రావు తల్లి రేణుకెళ్ళమో మేము రాజుగారు విల్వనంపే రేణుకెళ్ళమ్మా తూరుపు రాజులు రేణుకెళ్ళమో టూంగుటూ యాల నచ్చినారు రేణుకెళ్లమ్మా సూపర్ ఈ వీడియో చూసి గారు ఖచ్చితంగా స్పందించాల్సిందే ఇంకో ఆప్షనే లేదు వావ్ అయితే అన్న మీరు చెప్పండి పిల్లలు అంటే రోజు రోజుకి వాళ్ళు ఎదుగుతుంటే అత్యంత ప్రపంచంలో యావత్ ఈ భూమి పైన కూడా సంతోషపడేది ఇద్దరే ఇద్దరు అంటే మొదటి స్థానంలో నానా రెండో స్థానంలో అమ్ముంటుంది రోజు రోజుకి పిల్లలు ఎదుగుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది ఎందుకంటే నా పని తెలుసు కదా నేను చూసుకోండి రన్ చేస్తుంటా అంటే నేనంటూ ప్రత్యేకంగా ఎవరికి తెలియదు మా తెలిస్తే చుట్టుపక్కల ఊర్ల వాళ్ళకి తెలుసు కానీ నేను ఎక్కడ పోయినా సరే ఏ ఊరికి పోయినా కూడా నన్ను గుర్తిస్తారనట్ల అన్న మీరు తెలుగు సంగీత స్వరం మీరు రీల్స్ చేస్తారు కదా అంటారు అటువంటిప్పుడు నాకు ఎంత సంతోషం అంటే అంటే నా బిడ్డల ద్వారా నేను లోకానికి పరిచయం అవుతున్నా కదా అని హ్యాపీనెస్ చాలా ఉంటుంది నాకు సూపర్ సూపర్ తండ్రి పాట పిల్లలు రావోయి చందమామా మా వింతగాద విను చందమా మా వింతగాద చందమామా నాకు ఏదన్నా ఒక పాట వాయిస్ లేకుండా ఓన్లీ మ్యూజికే కావాలి మనస్ఫూర్తిగా చెప్తున్నా మీ తెలుగు సంగీత స్వరం అనే యూట్యూబ్ ఛానల్కి కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అందరూ సపోర్ట్ చేయాలని మీరు ఇలానే పబ్లిక్ ని మంచిగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఆయన నీ డ్రీమ్ ఐపీఎస్ అవ్వాలని సింగర్ అవ్వాలని కూడా కోరుకుంటున్నా నాన్నని ఇలానే ఎప్పుడు సంతోష పెట్టాలి నాన్న గురించి ఏదైనా చెప్తారా అంటే నాన్న ఎప్పుడు బండి దగ్గరికి వెళ్తాడు వస్తాడు ఇంకా వచ్చిన తర్వాత మా హోంవర్క్ అయిపోయిన తర్వాత ప్రతిరోజు దీని మీద ఊచ ఎక్కువ పాపులర్ అయితే ఇంకా బండి బంద్ చేయాలని సూపర్ థ్యాంక్ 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 యూ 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 సో మచ్ మీ మీ టైం ఇద్దరు పిల్లలను కూర్చోబెట్టి కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా యూట్యూబ్ ఛానల్ తెలుగు సంగీత స్వరాన్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి చేయండి అలాగే వేదాన్ మీడియా యూట్యూబ్ ఛానల్ ని కూడా థ్యాంక్ యూ సో మచ్ गजना गजवना సో చూశారు కదా ఇప్పుడున్న కాలంలో పిల్లలు తల్లిదండ్రుల దగ్గర లేక తల్లిదండ్రులు వాళ్ళకు సమయం ఇవ్వక ఎక్కడెక్కడో దారిలోకి వెళ్ళిపోతుంటారు కానీ ప్రతి ఒక్క తల్లిదండ్రులకు పిల్లల జీవితం మంచిగా ఉండాలని ఆలోచిస్తుంటారు మీ యొక్క విలువైన సమయాన్ని రోజు కొంతైనా సరే వాళ్ళకి ఇష్టమున్న పనిపై పెట్టి మీరు దానిపైన దృష్టి పెడితే గనక పిల్లల జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ఒక్క మెసేజ్ ఇవ్వడానికి నేను హైదరాబాద్ నుండి ఇక్కడి వరకు వచ్చాను